హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో EKBET ప్లాట్‌ఫామ్ గురించి ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సాధారణ సమాచారాన్ని మాత్రమే షేర్ చేస్తున్నా. ఇది ప్రమోషన్ కాదు, యూజర్ సేఫ్టీ అండ్ అవగాహన కోసం మాత్రమే. బెట్టింగ్ చేయడం అనేది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ వీడియోలో ఈకేబీఈటీలో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా డిపాజిట్ చేసుకోవాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్గా చెప్తాను. ఈ సైట్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ మరియు విత్డ్రాలకు పట్టే టైం కేవలం ఐదు నిమిషాలు మాత్రమే. ఇప్పుడు ఈకేబీఈటీలో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెప్తాను. ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా EKBET రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే పది సెకండ్ల తర్వాత మీకు ఇలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెప్తాను. ఫోన్ నెంబర్ దగ్గర మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి. పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి. అఫిలియేట్ ఐడి మీకు ఒక కోడ్ వచ్చి ఉంటుంది, అలాగే ఉంచండి. వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి. తర్వాత జాయిన్ now మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను. డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చేయొచ్చు. మీకు ఇలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేయండి. ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి. అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి. మీకు క్రింద ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి. ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టెంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి. మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసిప్ట్ని స్క్రీన్షాట్ తీసుకోండి. ఒకవేళ పేమెంట్ మీ వ్యాలెట్లోకి రాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్ళి వాళ్ళకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి. ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను. విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. యాడ్ your bank account అని వస్తుంది. ఎస్ మీద క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది. మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ విత్డ్రాల్ని సక్సెస్ఫుల్ని కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియోలో పొందుపర్చిన వివరాలు విద్యాపరమైన అవగాహన మరియు సాధారణ సమాచారం కోసం మాత్రమే అందించబడుతున్నాయి. ఈ కాంటెంట్లో ఏ బెట్టింగ్ వెబ్సైట్, యాప్ లేదా సర్వీస్ను సిఫార్సు చేయడం లేదా ప్రమోట్ చేయడం జరగదు. ఇక్కడిచ్చిన అన్ని వివరాలు ఇన్ఫర్మేషనల్ రెఫరెన్స్కే పరిమితం. మీ ప్రాంతంలోని చట్టాలు మరియు అధికారిక మార్గదర్శకాలను స్వయంగా పరిశీలించి పాటించాలి. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉపయోగించడం పూర్తిగా వ్యూవర్ వ్యక్తిగత నిర్ణయం, జాగ్రత్త మరియు పర్సనల్ రిస్క్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో పద్దెనిమిది ప్లస్ ప్రేక్షకులకు మాత్రమే అనుకూలం. ఈ సమాచారాన్ని ఫైనాన్షియల్ అడ్వైజ్ లేదా గ్యారంటీడ్ ఎర్నింగ్స్గా అర్థం చేసుకోకండి.